జాతీయ కిసాన్ మోర్చా అధ్యక్షులు పెద్దలు వారికి మరియు రాష్ట్ర అధ్యక్షులకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్ద సిపిఐ పార్టీ తరఫున పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి రైతు సంఘం నాయక నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్న సిపిఐ పార్టీలో ఇంత పెద్ద స్థాయి నాయకుల పక్కన కూర్చునేటువంటి అవకాశం కల్పించినటువంటి, ఎందుకంటే పార్టీలో చెప్తూ ఉంటారు, పెద్ద పెద్ద నాయకులు వస్తూ ఉంటారు, మీటింగ్లు జరుగుతుంటాయని చెప్తున్నారు, కానీ ఎప్పుడు కూడా నేను సమావేశంలో ఎప్పుడు పాల్గొనలేదు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి ఆదోని టౌన్ మన ప్రధాన కార్యదర్శి వీరేష్ గారు నన్ను మీరు మిమ్మల్ని కలిసేటువంటి అవకాశం కల్పించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం కోసం దాదాపు సిపిఐ మన వీరేష్ గారిని చూస్తూ ఉన్న ఇరవై రోజుల నుంచి ఎక్కడ చూసినా ఆయనే కనపడతారు. ఏంటి అంటే కార్యక్రమం ఉంది, దాన్ని బాగా సక్సెస్ చేయాలి, పట్టుదలగా చేయాలి, మన ఆదోనిలో మాకు అవకాశం వచ్చింది నిరూపించుకోవాలని చెప్పి వీరేష్ గారు చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని చేశారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మీ అందరూ కలుసుకునేటువంటి అవకాశం, మీతో సన్మానం చేయించుకునేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి మీ అందరికీ కూడా జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి రైతు సంఘ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అగ్రనేతల్లో ఒకరైనటువంటి మండ్వా హిడ్మా గారిని, ఆయన సహచరులను, ఆయన సహచరిని ఆరు మందిని కేంద్ర ప్రభుత్వం హోంశాఖ వారు అత్యంత దారుణంగా లొంగిపోతామని చెప్పి సమాచారం పంపిస్తే ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని వారిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజామున విశాఖ జిల్లా రంపచోడవరం ప్రాంతంలో మరొక ఐదు మందిని ఎదురు కాల్పుల్లో చనిపోయారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్సీ డీజీ మహేంద్ర లడ్వా గారు ప్రకటించడం ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భావిస్తా ఉంది. ఒకవైపున ఆపరేషన్ కగారు పేరుతో అడవుల్లో ఉన్నటువంటి అటవీ సంపదను కొల్లగొడతా ఉంటే కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టద్దు, గిరిపుత్రులు గిరిజనులు ఇబ్బంది పడతారని చెప్పి వారికి అండగా నిలబడ్డ పాపానికి అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టులను, అదేవిధంగా గిరిజనులు ఇప్పటికే పదహారు వందల మందిని కాల్చి చంపారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తిగా మావోయిస్టులందరినీ మట్టు పెడతామని చెప్పేసి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా గారి నాయకత్వంలో ప్రకటించి ఈరోజు లొంగిపోతామని శాంతి చర్చలకు వస్తున్నటువంటి వారిని, జర్నలిస్టుల ద్వారా సమాచారాన్ని పంపించినటువంటి వారిని వారిని పట్టుకొని పోయి తిరిగి అడవుల్లో కాల్చి చంపి ఎన్కౌంటర్ అని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. ఇవి ఎన్కౌంటర్లు కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చేయిస్తున్నటువంటి హత్యలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా తక్షణం మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి వారిని కాపాడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నిన్న దాదాపు విజయవాడ, గుంటూరు, కాకినాడ, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో యాభై మంది మావోయిస్టులు అని చెప్పి అమాయక గిరిజనులకు ముద్ర వేసి వారందరినీ కూడా తీసుకొని పోయారు. మరి నిజంగా వారు మావోయిస్టులు అయినప్పటికీ చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా విచారణ జరిపి వారిని రక్షించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలోనే నిన్న జరిగినటువంటి ఘటన, అదేవిధంగా హిడ్మా గారి విషయంలో జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ విషయంలో న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మేల్కొని వీరిని శత్రువుల్లాగా కాకుండా శత్రువులాగా కాకుండా సామాజిక, ఆర్థిక, రాజకీయ మార్పుల్లో వారి యొక్క పోరాటం అనేక రూపాల్లో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు అనేక మంది యువత గాని, అనేక మంది అనేక వర్గాల వారంతా కూడా ఆ వైపున ఆలోచన చేస్తా అటు మావోయిస్టులుగా మారుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వం ఆలోచించి వారితో శాంతి చర్చ జరపాలని చెప్పి కోరుతూ మావోయిస్టు సోదరులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. మీ ప్రాణాలు చాలా విలువైనటువంటిది. మీ విజ్ఞానం గాని, మీ సిద్ధాంతం గాని, మీ పోరాట పటిమ గాని నేడున్నటువంటి ఫ్యాసిస్ట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మన యొక్క ఆలోచనలు కూడగట్టడంలో, ప్రజా ఉద్యమాలు నిర్మించడంలో చాలా విలువైనటువంటి చెప్పి భావిస్తూ మీ ప్రాణాలు ప్రాయంగా పోలీసు గుళ్లకు అప్పగించకుండా మీరు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసి ప్రజా ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి మావోయిస్టు సోదరులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు జి ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి.